చరిత్ర లో ఈరోజు డిసెంబర్ పదిహేడు. పండుగలు, దినోత్సవాలు. పెన్షనర్స్ డే పంతొమ్మిది వందల యాభై ఆరు దుర్ముఖి దత్తాత్రేయ జయంతి. జరిగిన సంఘటనలు: పంతొమ్మిది వందల మూడు రైతు సోదరులు విల్బర్ రైట్, ఆర్విల్లే రైట్ యుఎస్ఏకు చెందిన వారు తయారు చేసిన విమానం మొదటిసారి ఎగిరింది ఇదే రోజు. జననాలు, మరణాలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జయసుధ సహజ నటిగా పేరు పొందిన నటి. ఈమె అసలు పేరు సుజాత. జననం పంద పద్దెనిమిది వందల అరవై ఆరు విలియం షేక్స్పియర్ నాటకాలను తెలుగులోకి అనువదించిన సంస్కృతాంధ్ర పండితులు కూచి నరసింహం జననం. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది భోగరాజు పట్టాభి సీతారామయ్య ఆంధ్ర బ్యాంకు వ్యవస్థాపకుడు మరణం. పంతొమ్మిది వందల తొంభై ఆరు సూర్యకాంతం తెలుగు సినిమా నటి మరణం. సమాచారం నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.